హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చెప్పేది చాలా ఇంపార్టెంట్ అండ్ అందరికీ తెలుసుకోవాల్సింది. ఎంతోమంది చదువుకున్న వారు, డిగ్రీలు పీజీ చేసిన వారు ఉంటారు, కానీ ఈ లెక్కలు చేయడానికి ఎందుకో జంకుతుంటారు. వారికి సింపుల్ ట్రిక్స్ తెలియదు. ఈ సింపుల్ మ్యాథమెటిక్స్ అయినా కానీ వాళ్ళు చేయలేకపోతారు. ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. ఎగ్జాంపుల్గా లెటర్ తీసుకుందాం. ఒకటి మన appu pathram, దాన్ని మీకు చదివి వినిపిస్తాను. ఫస్ట్ మీకు బోర్ కొట్టచ్చు, కానీ తెలుసుకోవాలి. ఫస్ట్ డేట్ కంపల్సరీ మెన్షన్ చేయాలి. స్టార్టింగ్ ఇది ఇలా ఉంటుంది. సరియగు తేదీ 25/08/2014. ఈరోజు బొమ్మడి హిమాసాగర్ సన్ ఆఫ్ శంకర్ గారి దగ్గర నుండి మామిడి మనోజ్ సన్ ఆఫ్ గంగాధర్ గారు నా అక్కర నిమిత్తం అక్షరాలు 50,000 రూపాయలు తీసుకుంటారు. అక్షరాల 50,000 రూపాయలు తీసుకుంటుంది. ఈ మొత్తాన్ని నెలకు నూటికి 2 రూపాయల చొప్పున వడ్డీ చెల్లిస్తానని నా యొక్క మనవి. ఈ మొత్తాన్ని సంవత్సరం లోపు చెల్లిస్తానని ఇది నా ఇష్టపూర్వకంగా రాసిన సగి. సంవత్సరం అయితే సంవత్సరం రాసుకోవచ్చు, మీరు మీ హాబీ మీరు ఎలా రాసుకోవాలంటే అలా రాసుకోవచ్చు, అతనికి మీకు ఉన్న ఒప్పందం ప్రకారం. ఈ పత్రాన్ని చూసాం కదా, ఇప్పుడు దాని క్యాల్కులేషన్ చూద్దాం. మన దగ్గర 2 టైప్స్ క్యాల్కులేషన్ నేను చెప్తాను మీకు. ఫస్ట్ టైప్ క్యాల్కులేషన్ చూద్దాం. ఫస్ట్ డేట్, మనం అప్పు తీసుకున్న డేట్ 25/08/2014. మనం ఈ టుడే ప్రజెంట్ డేట్ 20/02/2017. ఓకే, మనీ ఎంత తీసుకున్నది? 50,000. దీనికి ఇంట్రెస్ట్ ఎలా? 100కి 2 రూపీస్ చొప్పున ఇంట్రెస్ట్. ఓకే, ఇప్పుడు మనం దీన్ని డేట్ ఫస్ట్ ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలను క్యాలిక్యులేట్ చేద్దాం. First year 2017, month 02 20 date. ఇది ఎలా చేసామంటే మనం తీసివేతలు కుడి నుంచి ఎడమకి వెళ్తూ ఉంటాం, అందుకే మనకు కంఫర్టబుల్గా వేసాను. 2014 08 25 డేట్. దీన్ని ఇలా వేసుకోవాలి, క్యాలిక్యులేట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులో 20 25 పోదు కాబట్టి ఇలా తీసుకున్నాం. క్యాజువల్గా మనం తీసివేతలు వేస్తాం, ఒకటి తీసుకుంటాం. కానీ ఇప్పుడు మనం మంత్లు డేట్లు ఇయర్లకి వెళ్ళి చేస్తున్నాం కాబట్టి ఒక మంత్కి 30 డేస్ కాబట్టి 30 డేస్ తీసుకున్నాం. 50 అంటే 25. అలాగే ఇక్కడ ఇందులో కొంచెం కూడా పోదు కాబట్టి మనం ఇయర్ తీసుకున్నాం. ఇయర్కి ఎన్ని? 12 మంత్స్. 12 13 13లోకి వెళ్ళి 8 తీసేస్తే 5. ఓకే, 16కి 14 తీస్తే 2, అంటే 2 years 5 months 25 days. Okay, ఇప్పుడు మనం ఇవన్నిట్లను మంత్లో కన్వర్ట్ చేసుకోవాలి. 2 years అంటే 12 months, 24 months, అలాగే 5 months, okay, 29 months total 25 days. Okay, దీన్ని ఇలా ఉంచుదాం పక్కన. ఓకే, ఇప్పుడు ఫస్ట్ 100కి 2 రూపీస్ చొప్పున ఇంట్రెస్ట్, అలా అయితే 1000కి 20 రూపీస్ అవుతాయి అలా. ఓకేనా? ఇప్పుడు 50,000 కావాలి కాబట్టి 50 into 20 ఎంత? 1000 రూపీస్. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మనం 1000 రూపీస్కి ఫర్ మంత్కి 1000 రూపీస్ అవుతున్నాయి కదా. నెక్స్ట్ ఇప్పుడు మనం క్యాలిక్యులేట్ ఏం చేయాలి? 29 మంత్స్కి క్యాలిక్యులేట్ చేయాలి. 29 to 1000 is equal 29,000 rupees. ఓకేనా? అదే డేట్లో కూడా క్యాలిక్యులేట్ చేద్దాం. ఇది డేట్ క్యాలిక్యులేట్ అంటే మంత్కి 1000 రూపీస్ బై ఎన్ని రోజులు? 30 డేస్ చేస్తే, okay, 1000 into 1000 by 30 ఎంత అవుతుంది? 33 రూపీస్ వస్తుంది. 30 రూపీస్ 30 రూపీస్ పైసా. ఓకే, దీనిని మనం 25 డేస్ కావాలి కాబట్టి 33 into 25 days is equal to 833 rupees అవుతుంది. ఓకేనా? 833 రూపీస్ అంటే ఇప్పుడు మనం 29,833 ఓన్లీ ఇంట్రెస్ట్. ఓకేనా? ఇంట్రెస్టే 29,833 రూపీస్ అయింది. ఇప్పుడు మొత్తం ఎంత క్యాలిక్యులేట్ చేయాలి? ఎంత మన తీసుకున్న మనీ 50,000, ఇంట్రెస్ట్ ఎంత అయింది? 29,833, 3 rupees 3 8 9 7, 79,833 rupees అయిపోయింది. ఇంతే, సింపుల్ క్యాలిక్యులేషన్. ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా ఇంకో మెథడ్ కూడా చెప్తానని. ఇంకో మెథడ్ ఇందులో ఫార్ములా యూజ్ చేయాల్సి పడుతుంది. I is equal to PNR by 100. P అంటే అసలు 50,000, ఎన్ అంటే ఎన్ని నెలలు, నెలల కింద కన్వర్ట్ చేసుకోవాలి, అప్పుడే ఇది వస్తుంది 29 మంత్స్. అండ్ are అంటే ఎంత పర్సంటేజ్, 2% కదా. కాబట్టి ఇప్పుడు చేద్దాం. 50,000 into 29 months into 2% by 100, అంతే. ఇంటూ చేయండి. దీన్ని అన్నీ గుణిస్తే క్యాల్కులేటర్ చేస్తే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది 29,000 రూపీస్. ఓకేనా? డేస్ ఇంత ముందు చెప్పాను కదా, 1000 by 30 rupees into ఇలా చేసేస్తే మీకు ఎన్ని రోజులకు కావాల్సిన అమౌంట్ అది వచ్చేస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఇది చాలా సింపుల్ ప్రాసెస్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు మీ మెయిల్ అప్డేట్స్ అవుతూ ఉంటాయి. మర్చిపోకండి. Thank you very much.